అరచేతిలో ఏ గుర్తు ఉందా? అది శుభమా అశుభమా? హస్తసాముద్రిక శాస్త్ర నిపుణులు ఏమంటున్నారో తెలుసుకుందాం. అరచేతిలో ఏ గుర్తు చాలా శుభప్రదమైనదిగా, అదృష్టవంతమైనదిగా పరిగణిస్తారు. ఇది వ్యక్తి విజయం, శ్రేయస్సు, ఆత్మవిశ్వాసానికి చిహ్నం. ఈ గుర్తు ఉన్న వ్యక్తులు తెలివైనవారు, కష్టపడి పనిచేసేవారు, నిజాయితీపరులు, జీవితంలో ఎదురయ్యే కష్టాలను సహనంతో ఎదుర్కొంటారు. అరచేతిలో ఏ గుర్తు ఉండటం చాలా అరుదుగా భావిస్తారు. ఇది భగవంతుని ప్రత్యేక కృపకు సంకేతం. ఇది చాలా శుభ చిహ్నం. ఇది వ్యక్తి చాలా అదృష్టవంతుడని సూచిస్తుంది. ఆ గుర్తు ఉన్న వ్యక్తులు ఆత్మవిశ్వాసం, నిజాయితీ, పరోపకారంతో ఉంటారు. దీనివల్ల తమ కష్టాలను సహనంతో ఎదుర్కొంటారు. అటువంటి వ్యక్తులు తమ జీవితంలో విజయం సాధించడానికి చాలా కష్టపడతారు. తమ లక్ష్యాలను సాధించడంలో విజయం సాధిస్తారు. హస్తరేఖ శాస్త్రం ప్రకారం ఎవరి అరచేతిలో ఏ గుర్తు ఉంటుందో వారు చాలా అదృష్టవంతులు. తమ కష్టంతో మంచి వ్యాపారం చేస్తారు. అలాంటి వ్యక్తి స్వభావం చాలా స్నేహపూర్వకంగా ఉంటుంది. ఎప్పుడూ తన కుటుంబం పట్ల బాధ్యతగా వ్యవహరిస్తారు. మీ చేతి మధ్య భాగంలో ఏ గుర్తు ఏర్పడితే ఇది కూడా చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ గుర్తు మీరు చాలా తెలివైన వారని సూచిస్తుంది. ఈ గుర్తు ఉన్నవారు తమ తెలివితేటలతో అన్ని రకాల సమస్యలను పరిష్కరించుకుంటారు. అరచేతిలో ఏ గుర్తు ఉన్న వ్యక్తితో వ్యాపారం చేయడం చాలా లాభదాయకం. వీరు ఏదైనా వ్యాపారాన్ని బాగా నిర్వహిస్తారు. వారి వ్యాపార భాగస్వాములను ఎప్పటికీ మోసం చేయరు. అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.